హాయ్ ఫ్రెండ్స్, నేను it's me Rooshan Lola. Yes, మీరు thumbnail చూసింది నిజమే. ఈసారి బిగ్ బాస్ సీజన్ 9లోకి వెళ్ళబోయే contestants లిస్ట్తో మీ ముందుకు వచ్చేసా. లిస్టే కాదండి, ఇదే అప్డేటెడ్ లిస్ట్ అనమాట. ఏంటంటే ఈ లిస్ట్లో నుంచి 90% హౌస్లోకి వెళ్ళబోతున్నారనమాట. ఓకే, వీళ్ళతో పాటు అంటే సెలబ్రిటీలతో పాటుగా కామన్ మ్యాన్ కేటగిరీ నుంచి ఈసారి సీజన్లోకి చాలా మందిని తీసుకుంటున్నారని వార్తలు అయితే వస్తున్నాయి. అది పక్కన పెడితే ఆ లిస్ట్ ఇంకా రావడానికి మనకి టైం పడుతుంది. ఎందుకంటే కామన్ మ్యాన్ లిస్ట్ కాబట్టి ఫిల్టర్ అవుట్ చేయాలి. ఫిల్టర్ చేసినాకే ఆ లిస్ట్ అనేది తెలుస్తుంది. అంతవరకు అయితే మనం సెలబ్రిటీస్ ఎవరెవరు వెళ్ళబోతున్నారో హౌస్లోకి అనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు నాకు ఒక చిన్న పని చేయాలండి. ఏం లేదండి, ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు డబ్బులు అయితే ఖర్చు కాదు కదా. ప్లీజ్ సపోర్ట్ అయితే చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు లిస్ట్లో ఉన్న వాళ్ళ పేర్లు అయితే చూద్దామా? మన అప్డేటెడ్ లిస్ట్లో ఫస్ట్ నేమ్ ఎవరిదో కాదండి, రమ్య కంచర్ల. సారీ, రమ్య కంచర్ల అంటే మీకు తెలియకపోవచ్చు. అదేనండి చిట్టి పికిల్ రమ్య. ఇప్పుడు ఐడియా వచ్చింది కదా. ఆమె వీడియోలు చేస్తే మామూలు వైరల్ కాదండి, మిలియన్స్లో వ్యూస్, ల్యాక్స్లో ఫాలోవర్స్, లైక్స్ అంటే మనకి చెప్పనవసరం లేదు. మన ఆంధ్ర తెలంగాణ కాదండి, ఇండియా మొత్తం మీద ఆమె వీడియోలు చూడనాలంటూ ఎవరు ఉండరు. ఆ ఎక్స్పోజింగ్కి, ఆ వీడియోలకి మంచి మంచి ఫ్యాన్స్ అయితే చాలామంది ఉన్నారు. అంతేకాదండి, రీసెంట్గా నేను ట్రంప్ వీడియో కూడా చూసా. అదేనండి, ట్రంప్ అంటే కాల్ చేశాడంట మన నాగార్జున గారికి కాల్ చేసి ఎలాగైనా ఈసారి సీజన్లోకి రమ్యను తీసుకోవాలని చెప్పారంట. ఇది జోక్, బట్ సీరియస్గా రమ్య అయితే వెళ్తున్నారు. ఈమె అయితే 90% అయితే ఫిక్స్ అయిపోయారు. ఈ contestants లిస్ట్లో సెకండ్ పేరు ఇంకెవరిదో కాదండి, రీతు చౌదరి. ఎస్, ఈ పేరింటే అబ్బాయిల గుండెల్లో గిత్తలు ఒకలా స్పీడ్గా పరిగెత్తావు కదా, నాకు తెలుసులే, ఎందుకంటే నేను కూడా అబ్బాయినిగా. ఓకే, ఇది పక్కన పెడితే ఈమె చేసే వీడియోలు ఒకలాంటి వైరల్ అవ్వండి. ఒక్క వీడియో చేస్తే చాలు మిలియన్స్లో వెళ్తూనే ఉంటాయి. అంతేకాదండి, ఈమె అందాల ఆరబోతలు అందరికంటే 10 ఆకులు ఎక్కువే చదివిందని చెప్పుకోవచ్చును. ఆ ఎక్స్పోజింగ్, ఆ వీడియోలు చూస్తే అస్సలు మన తెలుగు కుర్ర లాగుతారా, ఇంకా ఆగరుగా. అందులోనూ బిగ్ బాస్కి వెళ్తుందంటే ఇంకా పిచ్ అయిపోయి టీవీకి అంటుకుంటారని నాకు తెలుసు. మన పక్కన పెడితే ఓకే, ఈమె ఏంటంటే రీసెంట్గా ఒక స్కామ్ ద్వారా బాగా వైరల్ అయింది. అదే ల్యాండ్ స్కామ్ జరిగిందని, బట్ ఆమె చేయలేదని ఆమె ప్రూవ్ చేసుకుంది, బయటకు వచ్చింది. అది పక్కన పెడితే ఆమె జబర్దస్త్ అలాగే కొన్ని షోస్ చేస్తూ టీవీస్లో బాగా పాపులారిటీ సంపాదించుకుంది. ఈ సీజన్ 9లోకి బిగ్ బాస్ టీము ఈమెని తీసుకోబోతుందని తెలుస్తుంది. ఈ లిస్ట్లో థర్డ్ కంటెస్టెంట్ ఇంకెవరో కాదండి, నవ్యస్వామి. అదే ఈ అమ్మాయి గురించి ఇంకా చెప్పనవసరం లేదు, ఎందుకంటే చాలా సీరియల్ చేసింది. మన తెలుగులో నా పేరు మీనాక్షి అనే సీరియల్తో ఎంట్రన్స్ ఇచ్చి ఆమె కదా ఇంకా పలు సీరియల్ చేసింది. అంతేకాదండి, ఢీ షోలో కూడా చేసింది. మంచి క్రేజ్ అయితే ఉంది. అందరూ ఏమనుకుంటారంటే తెలుగు అమ్మాయి అని అనుకుంటారు, కానీ తెలుగు అమ్మాయి కాదండి, కర్ణాటక అమ్మాయి, కన్నడ అమ్మాయి అనమాట. మ్యాంగ్లూర్ నుంచి వచ్చింది. మన తెలుగు ఇండస్ట్రీలోనే ఇంకా స్థిరపడిపోయింది. చాలా క్రేజ్ అయితే సంపాదించుకుంది. ఈమెకున్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఈ సీజన్ 9లోకి ఈమెను తీసుకుంటున్నారని ఫైనల్ లిస్ట్లో ఉంది. ఇంకా చూడాలి ఏమవుతుంది అనేది. ఈ కంటెస్టెంట్ లిస్ట్లో ఫోర్త్ పర్సన్ ఇంకెవరో కాదండి, ఇమ్ము ఇమానియల్. జబర్దస్త్ చూసే ప్రేక్షకులకి ఈయన పేరు చెప్పనవసరం లేదు, ఎందుకంటే మనోడికి అంత క్రేజ్ ఉంది. ఒక జూనియర్ ఆర్టిస్ట్గా కెరియర్ని స్టార్ట్ చేసి ఈరోజు టీమ్ లీడర్ స్థాయికి ఎదిగాడు. అంతేకాకుండా టీవీస్లో వచ్చే చాలా ప్రోగ్రామ్స్లో ఈయన కనిపిస్తుంటాడు. ఈసారి సీజన్ 9లోకి ఈయన్ని తీసుకోబోతున్నారని టాక్. ఈ లిస్ట్లో ఫిఫ్త్ కంటెస్టెంట్ ఇంకెవరో కాదండి, సాయి కిరణ్. ఈయన సీనియర్ యాక్టర్. ఈయన చాలా సీరియల్స్, సినిమాలు చేశారు. గుప్పెడంత మనసు సీరియల్లో ఈయన హీరోకి తండ్రి క్యారెక్టర్ చేశాడు. అంతేకాకుండా ప్రేమించు సినిమా, అంటే ఈ సినిమా బ్లాక్ బ్లస్టర్ అప్పట్లో. సో ఈ సినిమాలో ఈయన హీరో అన్నమాట. ఈ సీజన్ 9కి ఈయన కూడా వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా వెళ్ళబోతున్నారు అనేది టాక్. ఈ లిస్ట్లో సిక్స్త్ కంటెస్టెంట్ ఇంకెవరో కాదండి, ముఖేష్ గౌడ. ముఖేష్ గౌడ అంటే మనలో చాలా మంది తెలియకపోవచ్చు, కానీ గుప్పెడంత మనసు సీరియల్లో రిషి, రిషి అంటే చాలా మంది తెలుసు. ఎందుకంటే ఈయన ఆ సీరియల్లో హీరోగా చేశాడు. అలాగే మన తెలుగు వాళ్ళకి చాలా ఇష్టమైన పర్సన్ అని కూడా చెప్పుకోవచ్చును. అందులోని లేడీస్ ఫ్యాన్స్ ఎక్కువ అండి ఈ మనోడికి. అలాగే ఈ సీజన్ 9లోకి మనోడు కంటెస్టెంట్గా వెళ్ళబోతున్నాడు. ఈయన పలు సినిమాలు, సీరియల్, అలాగే మోడల్గా కూడా చేశాడు. ఈయన కర్ణాటక చెందిన అబ్బాయి. మన లిస్ట్లో సెవెంత్ కంటెస్టెంట్ ఇంకెవరో కాదండి, RJ Raj. Yes, RJ Raj అంటే ఈయన వీడియో చూడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఈయన వీడియోస్కి అయితే మామూలు ఫ్యాన్స్ లేరు. ఆయన వీడియో చూస్తూ కడుపుబ్బ నవ్వుకోవడానికి అందరం రెడీగా ఉండాలి, ఎందుకంటే అలాంటి వీడియోస్ ఉంటాయి. అలాగే ఈయన బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నారంటే ఇంకా మామూలు కామెడీ ఉండదు. ఈయన ఇమిటేట్ కూడా చేస్తాడు. ఇమిటేషన్లో చాలా దిట్ట అని చెప్పవచ్చును. ఈయన ఇమిటేషన్ ఒకలా ఉండదు. నేను రా అమ్మన్రా అని చెప్పేసి స్టార్ట్ చేస్తాడు. అస్సలు మామూలు క్రేజ్ కాదు. ఈయన ఆర్జేగా చేసినప్పుడే అందరికీ తెలుసు. ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్తే ఇంకా ఈయన క్రేజ్ని మనం ఎవరు ఆపలేరు, ఎందుకంటే అంత మంచి కంటెస్టెంట్, అలాగే ఎంటర్టైనర్ కూడా. ఈయన ఇచ్చే ఎంటర్టైన్మెంట్ ఒకలా ఉండదు, పక్కా 100 డేస్ అన్నట్టు ఉంటుంది. సో చూద్దాం ఎలా ఇస్తాడో ఏముంటుందో. ఈ సీజన్ 9లోకి ఈయన కూడా కంటెస్టెంట్గా వెళ్ళబోతున్నాడు. ఈ లిస్ట్లో ఎయిత్ కంటెస్టెంట్ ఇంకెవరో కాదండి, మన తెలంగాణ అబ్బాయి యాదం రాజు. సో ఈయన మంచి కమెడియన్, మనలో అందరికీ తెలిసిందే. ఈయన పటాస్ ప్రోగ్రామ్ నుంచి ఒక జూనియర్ ఆర్టిస్ట్గా కెరియర్ని స్టార్ట్ చేసి జబర్దస్త్, అలాగే పలు టీవీ ప్రోగ్రామ్స్లో కూడా ఈయన చేశాడు. ఈవెంట్స్ కూడా చేస్తుంటాడు. అంతేకాదండి, మనోడు మంచి యూట్యూబర్ కూడా. ఈయనకు కూడా మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంతేకాకుండా ఈయన మంచి ఎంటర్టైనర్ అని చెప్పుకోవచ్చును. ఇంకా బిగ్ బాస్లోకి వెళ్తే ఇంకెంత ఎంటర్టైన్ చేస్తాడనేది చూద్దాం. ఈ సీజన్ 9లోకి ఈయన కూడా వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా వెళ్ళబోతున్నాడు అనేది టాక్.
ఈ లిస్ట్లో 9th contestant ఒక పిల్ల. పిల్ల అంటే బ్యాంకాక్ పిల్ల అండి. బ్యాంకాక్ పిల్ల అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరుగా. ఈమె మంచి యూట్యూబర్. ఈమె చేసే వీడియోస్కి చాలా మంది ఫ్యాన్స్ అనమాట. సో బ్యాంకాక్ మొత్తాన్ని మన కళ్ళతో చూసినట్లు ఈమె మంచి మంచి వీడియోలు చేస్తుంది. చాలా ట్రెడిషనల్గా కూడా ఉంటుంది, ట్రెడిషనల్గా కూడా చేస్తుంది. అంతేకాదండి, ఈమెకి మన ఇండియాలోనే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఈమె సీజన్ 8లోకి వెళ్ళవలసింది. ఈమె ఆ సీజన్ కోసమే ఆమె ఆ బ్యాంకాక్ నుంచి ఇండియాకి కూడా వచ్చింది. సమ్ రీజన్స్ వల్ల అది క్యాన్సిల్ అయింది. ఈ సీజన్లో ఈమె పక్కా వెళ్తుంది అనేది తెలుస్తుంది. చూద్దాం మరి వెళ్తుందా వెళ్ళదనేది చూద్దాం. బట్ 90% ఈమె వెళ్ళే అవకాశం ఉంది. సో మళ్ళీ ఫర్దర్గా ఫైనల్ లిస్ట్తో మీ ముందుకు వస్తాను నేను. ఇంకా ఆ లిస్ట్లో ఈమె ఉంటుందో లేదనేది మనం చూద్దాం. ఈ లిస్ట్లో 10th contestant ఇంకెవరో కాదండి, జ్యోతి రాయ్. జ్యోతి రాయ్ అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ గుప్పెడంత మనసు సీరియల్లోనే ఈమె రిషికి మదర్ క్యారెక్టర్ చేశారు. ఈమెకు కూడా చాలా క్రేజ్ ఉంది. ఈమె సీరియల్స్, సినిమాలు చాలా చేశారు. ఈమె తమిళ్, కన్నడ, తెలుగు సీరియల్లో చాలా ఫేమస్. అంతేకాకుండా ఈమె యూట్యూబరు, అలాగే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కూడా అని చెప్పుకోవచ్చును. ఈమె ఇన్స్టా రీల్స్ చూస్తే మనకు తెలుస్తుంది. ఈమె చేసేవన్నీ పెద్ద క్యారెక్టర్లు, కానీ ఈమె ఇన్స్టా రీల్స్ చూస్తే ఈమె ఇంకా చిన్న పిల్లలా ఉంటుంది. ఓకే, ఇన్స్టాలో కూడా చూడండి. అంతేకాకుండా ఈమె సీజన్ 9లోకి కంటెస్టెంట్గా వెళ్ళబోతుంది అనేది టాక్. ఈ లిస్ట్లో 11th contestant ఇంకెవరో కాదండి, దీపికా రంగరాజన్. దీపికా రంగరాజన్ అంటే మీ అందరికీ తెలియకపోవచ్చు, కానీ బ్రహ్మముడి సీరియల్లోని కావ్య అంటే చాలా మందికి తెలుసు. అంతేకాకుండా ఈమె వేసే డబల్ మీనింగ్ డైలాగ్స్ ఒకలా ఉండవండి, మన చెవులు కన్నాలు అయిపోవాల్సిందే. బట్ what ever, ఈమె ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది. అంతేకాకుండా ఈమె కూడా కర్ణాటక చెందిన అమ్మాయే. ఈమె తెలుగు, కన్నడ, తమిళ్ సీరియల్లో చాలా నటించింది. అంతేకాకుండా ఈమెకు కూడా మంచి క్రేజ్ ఉంది. ఈమె యూట్యూబర్ కూడా. అంతేకాదు మన ఇన్స్టాలో కూడా మంచి ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ఈమె సీజన్ 9లో కూడా కంటెస్టెంట్గా వెళ్తాదని టాక్ అయితే ఉంది, కానీ ఈమె వెళ్ళే అవకాశాలు అయితే తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఈమె కూడా కొన్ని ప్రాజెక్ట్స్కి ఆల్రెడీ రిజర్వ్ అయ్యింది, అంటే ప్రాజెక్ట్స్ ఆల్రెడీ చేస్తుంది. ఈ ప్రాజెక్ట్లో ఉండేటప్పుడు ప్రాజెక్ట్ అగ్రిమెంట్ని బ్రేక్ చేసి వెళ్ళడం అనేది కష్టం. బట్ చెప్పలేము, ఈమె చేస్తుంది, ప్రజెంట్ చేస్తుంది మా టీవీ కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అది కూడా 50-50 ఛాన్సెస్తో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, నాట్ 100%. ఈ లిస్ట్లో 12th contestant, మన లాస్ట్ కంటెస్టెంట్ ఇంకెవరో కాదండి, సత్యశ్రీ. ఎస్, సత్యశ్రీ అంటే మనం జబర్దస్త్ చూస్తే ఇంకా ఆమె పేరు చెప్పనవసరం లేదు. ఆమెకు చాలా క్రేజ్ ఉంది. ఈవెన్ లేడీ గెటప్ వాళ్ళు కూడా అన్ని ఎపిసోడ్ చేయలేదు, ఆమె అన్ని ఎపిసోడ్ చేసి చాలా క్రేజ్ని సంపాదించుకుంది. ఈమె చంద్ర టీం నుంచి స్టార్ట్ అయింది, ఇప్పుడు వరకు చేస్తూనే ఉంది పలు ప్రోగ్రామ్స్. ఈమె యూట్యూబరు, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సరు, మంచి నేమ్ అయితే ఉంది. ఈమె కూడా సీజన్ 8లోకి వెళ్ళవలసింది, సమ్ రీజన్స్ వల్ల మిస్ అయింది. ఇప్పుడు సీజన్ 9లోకి ఈమె 100% వెళ్తుంది అనేది టాకు. మరి చూడాలి ఎలా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళండి మన బిగ్ బాస్ 9కి వెళ్ళబోయే కంటెస్టెంట్స్ లిస్ట్లో ఉన్న నేమ్స్. ఇంకా కామన్ మ్యాన్స్ నుంచి చాలా మంది వెళ్తారనేది తెలుస్తుంది. ఆ లిస్ట్ కూడా త్వరలో మీ ముందుకు తీసుకొస్తాను. అంతేకాదు, బిగ్ బాస్కి సంబంధించిన ఏ న్యూస్నైనా మీ ముందుకు తీసుకురావడానికి నేను రెడీగా ఉన్నా. బట్ మీరు చేయవలసింది ఒకే ఒక పని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.